ఇదంతా గమనించిన పింకీ అంటే ట్రాన్స్జెండర్ రూపంలో ఉన్న శ్రీనివాస్ ఇదంతా కూడా గమనించాడనమాట. గమనించి ఎలాగైనా కూడా ఫస్ట్ బాబా వేషంలో వేద్దామని చెప్పి అనుకున్నాడు. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ ట్రాన్స్జెండర్ వేషం వేశాడు కాబట్టి బాబా వేషం అంటే ఇప్పుడు కష్టమైపోతుంది. ఈ దొంగ బాబాల వెనక అఘోరీలు ఉన్నారని గమనించిన శ్రీనివాస్ ఏం చేశాడంటే ఎలాగైనా కూడా అఘోరీగా మారాలని చెప్పి ప్లాన్ వేశాడు. దానికోసమే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అవయవాలను ఆపరేషన్ చేయించుకొని లేడీ అఘోరీలాగా మారి జనాలను గుప్పెట్లో పెట్టుకోవాలని, డబ్బులు సంపాదించాలని, అతను ఎంజాయ్ చేయడానికి ఇదంతా కపట నాటకం ఆడాడు. శ్రీనివాస్ అనే దొంగ లేడీ అఘోరి వేషం వేసుకోగానే ఫస్ట్ వేసిన నాటకం ఏంటిదంటే యూట్యూబ్ మీడియా ఛానల్ అన్నిటికీ ఇట్లంగా ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అది కూడా ఎటువంటి బట్టలు లేకుండా.
వస్తూ ఉంటాయి.
100% నాకు కూడా వస్తుంటాయి.
మీరు బట్టలు వేసుకోరు, కానీ దాన్ని మీరు ఎలా దాచుకుంటారు? లేకపోతే అట్లా ఓపెన్ గా ఉంటారా? లేకపోతే ఏంటమ్మా అసలు?
నేనేమంటున్నా, నా